హాయ్ అండి, welcome to Anu GP collection అండి. ఈరోజైతే కట్ వర్క్లోని కొన్ని మోడల్స్ అయితే తీసుకొచ్చానండి. బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ అవి వచ్చేసి మీకు ఈరోజు కలర్స్ చూపిస్తాను. శారీ కూడా ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తానండి, ఒకసారి చూడండి. ఇగోండి, ఇవి హాఫ్ అండ్ హాఫ్ అండి. ఈ sarees half and half sarees చూడండి. సిల్వర్ మిర్రర్ అండి, చిన్న మిర్రర్. ఇవి చూడండి, సన్నగా మిర్రర్. ఇలా శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. యాక్చువల్గా ఏంటంటే నేను శారీ అయితే ఓపెన్ చేయనండి, కాకపోతే ఇదైతే కస్టమర్ తీసుకున్నారు, వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ నా దగ్గర తీసుకోరని చెప్పాను కదండి ఆల్రెడీ. ఇదిగో చూడండి, కలర్ హాఫ్ అండ్ హాఫ్ అండి. ఇలా శారీ ఫుల్గా మీకు ఒక ఫోటో అయితే పెడతాను శారీ ఎలా ఉంటుంది అనేసి. ఇదిగోండి శారీ చూడండి, ఇలా ఫుల్గా శారీ మొత్తం కూడా హాఫ్ అండ్ హాఫ్ వచ్చేసి చిన్న చిన్న మిర్రర్స్ తోటి సిల్వర్ కట్ వర్క్ అండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, మొత్తం ఎక్సలెంట్గా వచ్చేసింది శారీ మొత్తం కూడా. చూడండి, నేను శారీ ఓపెన్ చేయను, కానీ అయితే ఈ కలర్ అయితే బాగా సేల్ అయ్యాయండి. అందుకని ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ ఇవి, అందుకని చెప్పేసి ఈ కలర్స్ అన్నీ తెప్పించాను ఎక్కువ. చూడండి, అందరు తీసుకున్నారు కూడా. మళ్ళీ మీకు కూడా చూపిద్దాము కొంచెం కలెక్షన్ అని చెప్పేసి చూపిస్తున్నాను. కట్ వర్క్లో ఇలా నీట్గా చాలా బాగుందండి శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. ఇది చూడండి, చూసారా? ఇది వచ్చేసి దీనికి వచ్చేసి బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్తో వచ్చేసి చాలా నీట్గా ఉందండి. చూడండి బ్లౌజు.
దీని బ్లౌజ్ అయితే నేను ఎండింగ్లో చూపిస్తానండి క్లియర్గా మీకు. వర్క్ అయితే వర్క్తోనే ఉంటుంది. ఒక్క నిమిషం, ఏంటంటే ఈ శారీస్ ఇలా ఉన్నాయి అనేసి నీకు హాఫ్ అండ్ హాఫ్ ఫోటో కూడా ఇదిగో స్క్రీన్ మీద అయితే ఇవ్వటం జరుగుతుంది. ఫుల్గా శారీ ఎలా ఉండేది అనేది ఇదిగో స్క్రీన్ మీద కనిపిస్తుందండి ఫోటో. ఒకసారి చూడండి, శారీ ఇలా ఉంటుందండి, కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి నేను అనేది ఫోటో అనేది స్క్రీన్ మీద ఇచ్చాను. ఇంకోటి వచ్చేసి వీటిల్లో కలర్స్ కూడా ఉన్నవి, బట్ ఈ ఈ ఈ కాంబినేషన్లో అయితే లేవు, వేరే కాంబినేషన్లో అయితే ఉన్నాయండి. వీటికైతే ఇప్పుడు ఓన్లీ ఈ శారీలో 2 కలర్, ఓన్లీ సింగిల్ కలరే అవైలబుల్. ఆల్రెడీ అందరికీ తెలుసు కూడా సింగిల్ కలరే ఇది ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి చాలా నీట్గా చాలా వర్క్ కూడా నేను ప్రతి ఈ శారీ అయితే చూడండి చాలా ఓపెన్ చేసి ఎంత దగ్గర నుంచి కూడా ప్రతి నీట్గా మీకు చూపిస్తున్నాను. ఎంత నీట్గా ఉందో చూడండి. వర్క్ అయితే చిన్న మిర్రర్స్ అండి, అవి చిన్న మిర్రర్స్, థ్రెడ్డింగ్, మొత్తం థ్రెడ్ అండి అది.
అవి మళ్ళీ ఊడిపోవటము అలాంటివి ఏమి ఉండవు. ఇదిగో శారీ అయితే మొత్తం ఇంకా ప్యాకింగ్ చేసినట్టు ఇక నీట్గా ప్యాక్ చేసి ఇవ్వటం జరుగుతుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగో ఈ సేమ్ ఈ కలర్లోనే వస్తుందండి. బ్లౌజ్ కూడా ఒకసారి మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక ఇదేంటంటే 1 by 1 1 by 1 చూపించాలి. ఇదిగో చూడండి, ముందు శారీ అయితే చూడండి, దగ్గర నుంచి కూడా నేను వివరంగా నీట్గా చెప్పుకుంటూ తీసుకుంటున్నానండి ఇది. ఎందుకంటే మళ్ళీ స్టోన్స్ పోతాయేమో ఊడిపోతాయేమో అన్న డౌట్ అనేది మీకు ఉంటుంది. ఇంకో శారీ అన్నాను కదా, ఇది వేరే వర్క్ అండి. కట్ వర్క్లోనే ఈ మోడల్స్ వేరు, హాఫ్ అండ్ హాఫే. ఇవి ముత్యాలతో వస్తాయండి, సన్న ముత్యాలు కట్ వర్క్లో వస్తాయి. ఇది హాఫ్ అండ్ హాఫేనండి. అది సేమ్ చూడండి, ముత్యాల వర్క్లో కట్ వర్క్లో అసలు ఎక్సలెంట్ కలర్ అండి. ఇది నీట్గా ఉంది చూడండి, ఎంత నీట్గా ఉందో వర్క్ కూడా. మీకు నేను దగ్గర నుండి చూపిస్తాను, ఒకసారి ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. శారీ అయితే నీట్గా చూడండి, ఒకసారి చూడండి. శారీ అయితే ఓన్లీ ఇది కూడా 2 షేడ్సేనండి. ఇది కూడా సేమ్ ఇప్పుడు ఇది మీకు చెప్పాను కదా, ఈ ఫస్ట్ చూపించిన శారీ లాగానే 2 షేడ్స్లోనే వస్తుంది ఈ శారీ కూడా. కాకపోతే ఇది ఫుల్గా ఫోటో అయితే లేదు, కానీ సేమ్ ఇంకా ఈ ఫస్ట్ చూపించిన శారీలోనే ఫోటో ఎలా ఉంటుందో ఇది కూడా మీకు ఈ శారీ కూడా అలాగే ఉంటుంది. ఇదిగో శారీ మొత్తం కూడా నేను ఇక్కడ అది పౌడర్ చెంగు అండి, కట్ చెంగు అని ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. శారీ మొత్తం కూడా ఆరెంజ్ కలర్ అండి. సూపర్ ఉంటే సూపర్ ఉంది ఈ కలర్, అసలు చాలా నీట్గా ఉంది. ఇంకొకసారి అండి చూపిస్తున్నా ఉండండి. అది వర్క్ చూడండి, ముత్యాల వర్క్ అండి, నీట్గా చిన్న చిన్న ముత్యాలు, సన్న కుందన్స్ కూడా అండి, సన్న కుందన్స్ వర్క్ అయితే నీట్గా ఉందండి. అవి చూడండి, చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసి మీకు శారీ కింద బోర్డర్లో వస్తాయి, చిన్న చిన్న బుటాస్. అది చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయండి. ఆ ఫ్లవర్స్ శారీ మొత్తం ఉన్నాయండి. అదిగో చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్. అందుకే నేను ఓపెన్ చేసింది, ఎందుకంటే ఓన్లీ కట్ వర్కేనండి అని అనుకుంటారు కదా, అందుకని చెప్పేసి చేశాను. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి చిన్నగా మొత్తంగా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇదిగో దగ్గర నుండి కుందన్స్ ముత్యాలు ఇలా వచ్చిందండి. ఇదిగో చూడండి శారీ చూసారా, చిన్నవి అసలు భలే ఉందండి శారీ మాత్రం, మామూలు లేదు, ఎక్సలెంట్గా ఉంది. అదిగో చూడండి, ఇలా హాఫ్ అండ్ హాఫ్ అనేది ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడా, అది అలా నీట్గా వచ్చేసింది. అదిగో చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ అండి అవి, చూస్తున్నారా? ఈ అదిగో చిన్న స్టోన్స్, చిన్న ఫ్లవర్ మన గులాబీ లాగా అంత చిన్న సైజు. అదిగో చూడండి, చిన్న కుందన్స్ అండి, నీట్గా ఉన్నాయి. అవన్నీ కుట్టినయేనండి, మళ్ళీ ఊడిపోతాయేమో మళ్ళీ అనేది మాత్రం అనుకోవద్దు. అవన్నీ కుట్టినవి, అవి చీరకి కుట్టినవి కాబట్టి మీకు అక్కడ ఊడిపోవటం అనేది కానీ ఏదనేది ఉండదండి. చూడండి శారీ ఎలా ఉందో మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి కట్ వర్క్ తోటి ఇప్పుడు బాగా మీషోలో ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి. ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో ఈ చీరలేనండి అసలు మామూలుగా ట్రెండింగ్ మీద అసలు సాంగ్స్ మీద సాంగ్స్ ఈ శారీస్కి చాలా నీట్గా పెట్టారండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది ఆపోజిటేనండి, బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్. ఇక చూడండి బ్లౌజ్ కూడా మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వర్క్ వచ్చేసి చిన్న ముత్యాలు చూడండి, దగ్గర నుంచి కూడా చూసుకోండి ఎలా ఉందో ఒకసారి. చాలా బాగుందండి అసలు కలర్ అయితే హాఫ్ అండ్ హాఫ్ కలర్లో బాగా సేల్ అవుతున్నాయండి శారీస్. నేను ఇవి రిక్వెస్ట్ చేసి మరీ మీకు చూపించడం అయితే జరుగుతుంది. చూడండి కుందన్స్, స్టోన్స్ వర్క్ మొత్తం సన్న ఫ్లవర్ లాగా ఉంది. నేనేంటంటే మళ్ళీ కొంచెం చూపించకపోయినా మళ్ళీ చూపించట్లేదు శారీసు మామూలుగా ఇలా పెట్టేసి ఉంది, మరి అవి ఎలా ఉంటాయో అన్న డౌట్ అయితే వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇలా తీసుకున్న వాళ్ళని రిక్వెస్ట్ చేసి వీడియో కోసం మీకు చూపించాలి, ఈ కలర్స్ ఉన్నాయి మన దగ్గర స్టాక్ అనేది ఉంది అని చెప్పటం కోసం అని చెప్పేసి నేను వివరంగా ప్రతీదీ కూడా మీకు ఓపెన్ చేసి నేను చెప్తున్నానండి. ఇంకా ఇంతకన్నా కూడా మామూలుగా అయితే కట్టుకొని అన్నీ చూపిస్తారు, బట్ నేనైతే కాకుండా ఇలా కాకుండా మీకు ఫోటోలో ఇది ఇలా ఉంటుందండి అని వివరంగా చెప్తున్నాను, నేను చెప్పటం అయితే జరుగుతుందండి. ఇదైతే బ్లౌజు చాలా నీట్గా ఉందండి. చూడండి ప్రతీది కూడా నేను బ్లౌజ్ అనేది ఓపెన్ చేసి ఇదిగో మీకు చూపించడం జరిగింది. ఇందాక నేను చూపించాను కదా శారీస్, అవి ఇదిగో ఇలాగా సేమ్ ఇవి కూడా అలాగే ప్యాక్ చేసి నీట్గా వర్క్తోనే ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు లాస్ట్లో చూపిస్తానండి అని అన్నాను కదా, బ్లౌజ్ కూడా చూపిస్తానండి. శారీ అయితే ఇలా హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి. అది బ్లౌజ్ అయితే అదండి, ఇందాక చూపిస్తానని చెప్పాను బ్లౌజ్. చూడండి బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో, వర్క్ చాలా నీట్గా వచ్చింది. చూడండి బ్లౌజ్ అంతా నేను తిరగలేసి చూపించాను, ఒక్క నిమిషం ఉండండి. ఇదిగో చూడండి, ఇదిగో చూసారా, ఎక్సలెంట్ అండి అసలు. అసలు ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. ఈ శారీస్ కట్టుకుని ఉంటే ఉంటుందండి, మామూలుగా ఉండదండి అసలు. చాలా డిజైన్ చేసుకునే వాళ్ళు, మిషన్ ఉన్న వాళ్ళు, ఇంకా ఓన్గా చేసుకునే వాళ్ళు అయితే వాళ్ళు డిజైన్ చేసుకొని అయినా కుట్టుకోవచ్చండి. ఇంకా వాళ్ళు ప్లాన్స్ వేసుకొని ఇలా కుట్టుకోవాలి అని. కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్. మన దగ్గర కలెక్షన్ అయితే కావాల్సిన వాళ్ళు ఏంటంటే నేను స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇవ్వటం జరుగుతుందండి. అందరూ కూడా స్క్రీన్ మీద నెంబర్కి కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి, వాట్సాప్ ద్వారా అండి, ఓన్లీ మెసేజ్ అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. అందరూ మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you, bye.